మేడం, భార్య భర్తల divorce కేసులో ఆ, భర్త దగ్గర మనీ లేకపోయినా కూడా భార్య ఎంత అంటే కోట్ల కోట్ల alimony అడగడము, maintenance అడగడము చేసినప్పుడు కోర్టు దీన్ని ఎలా పరిగణిస్తుంది?
వాళ్ళు ఎంత అడిగితే, వాళ్ళ తాహత్కు మించి అడిగితే ఏ భర్త అయినా తెచ్చివ్వలేడు కదమ్మా డబ్బు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఒక అతనికి ఆస్తి ఒక యాభై లక్షలు ఆస్తి ఉంది, నెలకి ఇరవై వేల జీతముతో బతుకుతున్నాడు అనుకోండి. అతని కోటి రూపాయలు alimony అడిగితే భార్య ఎక్కడి నుంచి తెచ్చిస్తుందామా? ఇన్ఆర్డినేట్గా alimony అడగడం ఈ మధ్యకాలంలో ఫ్యాషన్ అయింది. మనం చాలా కేసుల్లో కూడా చూసాము, ఆరు లక్షల నెలకి ఏడు లక్షలు maintenance అడుగుతూ వస్తున్నారు. కోర్టు వాటిని ఏం ఎంటర్టైన్ చేయలేదు, బ్లటెంట్గా రిజెక్ట్ చేసి పడేసింది. ఏం చేసుకుంటారమ్మా ఆరు లక్షలు, అసలు ఆయన ఎక్కడి నుంచి తెచ్చిస్తాడు, మీ మీరు ఆరు లక్షలు ఖర్చు దేనికి అవుతుంది అని డెఫినెట్గా కోర్టు క్వశ్చన్ చేస్తుంది.
ఉమ్,
ఇలాంటి ఒక కేసు తెలంగాణ హైకోర్టు ముందు కూడా వచ్చింది. వేరే ఆవిడ తొంభై లక్షల రూపాయల alimony భరణం కింద అడిగారు.
ఉమ్, అవును.
అయితే కోర్టు లోవర్ కోర్టులో కూడా మీరు ప్రూవ్ చేసుకోలేకపోయారు. ఇక్కడ కూడా ఒకవేళ భర్త ఆమె ఇంపార్టెన్సీ గ్రౌండ్ మీద వెళ్ళింది, ఇంపార్టెంట్ అయితే మీరు ఐదేళ్లలో మీ తల్లిదండ్రులకు కానీ మీ అత్తమామలకు కానీ ఎవరికీ చెప్పలేదు, ఇప్పుడు సడన్గా అతను ఇంపార్టెంట్ అని చెప్తున్నారు, అందులో తొంభై లక్షలు alimony అడుగుతున్నారు అని ఆ కేసుని రిజెక్ట్ చేయడం, డిస్మిస్ చేయడం జరిగింది.